శేషాచల అడవులలో లభ్యమవుతున్న మరొక ఔషధ మొక్క క్యాషియా ఫిస్టులా.
ఇది దీన్ని క్యాషియా ఫిస్టులా అంటారు, అంటే పెద్ద రేలు అంటారు మామూలుగా. దీని పూలు పసుపు కలర్లో బంచెస్ బంచెస్కి వస్తాయి, అంటే దాదాపు రెండు అడుగుల వరకు కూడా కిందికి వస్తాయి. చాలా అద్భుతంగా ఉంటుంది.
Ayurveda వైద్యంలో ఈ పెద్దరేలా చెట్టు యొక్క ఆకులను, వేర్లను, బెరడును, పండ్లను మరియు గింజలను భేదికారకినిగాను మరియు ఈ చెట్టు యొక్క విత్తనాల పొడిని అమీబియాసిస్ చికిత్సలోనూ ఉపయోగిస్తారు. ఈ పెద్దరేలా చెట్టు యొక్క గింజలను మలేరియా, ఆంథ్రాక్స్, మధుమేహ వ్యాధుల నివారణకు మరియు ఆకులను, చెట్టు బెరడును వివిధ చర్మ సంబంధ వ్యాధుల చికిత్సకు Ayurveda వైద్యంలో ఉపయోగిస్తుంటారు. ఈ చెట్టు యొక్క ఆకుల నుండి వేరు చేయబడిన రసాయనాన్ని ఉష్ణమండల పూతలకు కూడా ఉపయోగిస్తారు.